Hello people, welcome to Local Plot Real Estate. అక్రమ రిజిస్ట్రేషన్లను చేసే సబ్ రిజిస్ట్రార్లకు మూడేళ్లు జైలు శిక్ష. ఇప్పటి వరకు అక్రమ ఆస్తులు రిజిస్ట్రేషన్లను రద్దు చేసే అధికారం సివిల్ కోర్టులకు మాత్రమే ఉండేది. దీనివల్ల ఫోర్జరీ డాక్యుమెంట్స్, ఇతర అక్రమ పద్ధతుల్లో ఆస్తుల విక్రయాల రిజిస్ట్రేషన్లకు అడ్డుపడటం లేదు. ఇప్పుడు ఆస్తుల రిజిస్ట్రేషన్లను అక్రమంగా జరిగితే వాటిని రద్దు చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఇస్తూ ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్స్ జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఈ నోటిఫికేషన్ను ప్రభుత్వం జారీ చేసింది. అలాగే నిషిద్ధ జాబితాలో ఉన్న భూములు అనగా దేవాదాయ శాఖ, వక్ఫ్ బోర్డ్ అసైన్ ల్యాండ్ని రిజిస్టర్ చేసిన, ఒకే ఆస్తిని డబల్ రిజిస్టర్ చేసిన, కోర్టు కేసులున్న వాటిని రిజిస్టర్ చేసిన చేసిన సబ్ రిజిస్టర్లకు మూడేళ్ల వరకు జైలు శిక్ష పడేలా మరియు విధి నిర్వహణలో సబ్ రిజిస్టర్ వ్యవహరించిన తీరు వల్ల ఆస్తులు కొనుగోలుదారులకు, అమ్మకదారులకు నష్టం వాటిల్లినట్లు రుజువైతే ఏడేళ్లు జైలు శిక్ష పడేలా కొత్త చట్టం తెచ్చారు.